ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఎంతోమంది జీవితాల్లో ప్రవేశించి వారికి దివ్యమైన ప్రేరణ కలిగించి సంభ్రమాశ్చర్యాలు కలిగిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బెంగళూరుకి చెందిన స్వామి భక్తులైన కేఆర్ ప్రసాద్ సీనియర్ అడ్వకేట్, ఆయనకు వెంటనే రెండు మార్లు హార్ట్ అటాక్ వస్తుంది. రెండవసారి ప్రాణాపాయకరమైనదిగా భావించి వైద్యులతడిని బైపాస్ సర్జరీ నిమిత్తం అమెరికా వెళ్ళమంటారు. స్వామివారి ఆశీస్సులు అనుమతి తీసుకొని ఫ్లోరిడాలోని ఫోర్ట్ మేయర్స్ కమ్యూనిటీలో ఉన్న హాస్పిటల్లో ఆయన జాయిన్ అవుతాడు. అక్టోబర్ తొమ్మిదవ తారీఖున అతడికి సర్జరీ జరుగుతుంది. ఆ రోజుల్లో హృద్రోగ వైద్య రంగం ఎక్కువగా పురోగతి కాకపోవడం వలన ఆపరేషన్ జరిగిన పేషెంట్ ఎక్కువ సమయం మత్తు ప్రభావంలో ఉండవలసి వస్తుండేది. ఆయన అపస్మారక స్థితిలో ఉండగా జరిగినటువంటి విషయం ఏమిటంటే, అతడు ఒక విచిత్రమైన పాతాళ గుహలాంటి ప్రదేశంలో వింత జీవుల మధ్య ఉంటాడు. ఇంతలో స్వామివారు కాషాయాంబరధారి అయి ఆ గుహలోకి వచ్చి గంభీరంగా చేతులు వెనక్కి కట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ, ప్రసాద్ దేహం ఎక్కడా అని వారిని అడుగుతారు. ప్రాణాలు కోల్పోయిన వందలాది దేహాల మధ్య అక్కడ పడి ఉంది అని ఆ వింత జీవులు చెప్తాయి. లేదు, ప్రసాద్ మరణించలేదు, ఆ దేహాన్ని ఇక్కడికి తీసుకురండి అని స్వామివారు అనగానే వాళ్ళు చేసిన పొరపాటుకు సిగ్గుపడుతూ ఆ దేహాన్ని తీసుకువచ్చి అక్కడ పెడతారు. మరుక్షణంలోనే ప్రసాద్కు మెలకువ వస్తుంది. తాను ఆసుపత్రి వార్డులో ఉన్నట్లు గ్రహిస్తాడు. చిత్రమైన విషయం ఏంటంటే ఆ క్షణంలోనే కోలుకొని ఆపరేషన్ జరిగిన విషయమే తెలియనట్లుగా కొంచెం కూడా నొప్పి లేకుండా ఉంటుంది. ఆ తర్వాత చక్కటి ఆరోగ్యంతో ఉంటాడు. ప్రశాంత నిలయానికి వచ్చి స్వామివారికి ఈ తన అనుభవం గురించి చెప్పగా స్వామివారు అందంగా నవ్వుతూ ఆశీర్వచనాలు అందిస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరొక అద్భుత సంఘటన అతడికి జరుగుతుంది. ఆ రోజుల్లో పూర్ణచంద్ర ఆడిటోరియం వెనక భాగంలో స్వామి నివాస మందిరంగా ఉండేది. స్వామివారు లిఫ్ట్లో క్రిందికి దిగి ప్రశాంతి ప్రాంగణంలో భక్తులకు దర్శనం ఇవ్వడానికి వెళ్లే ముందుగా అక్కడ వరండాలో ఉన్న ఒక సోఫాలో కొద్దిసేపు కూర్చొని ముఖ్య భక్తులైన వారు స్వామి దర్శనం చేసుకుని ఏమన్నా విన్నవించుకోవాలంటే అక్కడ చేరి ఉండేవారు. ఒక రోజున ప్రసాద్ ఒక్కడే అక్కడ ఉంటాడు. స్వామివారికి పాద నమస్కారం చేసుకొని తలెత్తి చూడగానే స్వామివారు తల నుండి పాదాల వరకు దేదీప్యమానంగా వెలిగిపోతూ కాంతులు విరజిమ్మే దివ్య దర్శనం ఇస్తారు. స్వామివారి ఆ మహోజ్వల ధవళ కాంతికి ప్రసాద్ కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. ఆ అద్భుత దృశ్యాన్ని చూడటానికి వేయి కన్నులైనా చాలు అనుకుంటాడు ప్రసాద్. స్వామివారు చూసిండావా అని, అంటే చూశావా అని అడుగుతారు. జన్మ జన్మలకు మరువలేని ప్రతి ఒక్క భక్తుడు చూడవలసినటువంటి అత్యద్భుతమైన దృశ్యాన్ని ప్రసాద్కు స్వామివారు చూపించారు. అంటే నిస్వార్థ సేవాభావన, నిష్కళంక భక్తి ఉన్నవారికి స్వామివారు ఇలాంటి దివ్య దర్శనాలు ప్రసాదిస్తారన్నమాట. జై సాయిరాం.